నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఒక చిట్కా చెప్పబోతున్నాను. మలబద్ధకం తగ్గించడానికి ఉపయోగించే చిట్కా ఇది. ఏం చేయాలంటే, గోరువెచ్చటి నీళ్ళు లో కొంచెం ఉప్పు వేసుకుని తాగినా పర్వాలేదు, లేకపోతే గోరువెచ్చటి నీళ్ళు పొద్దున్నే లేచిన వెంటనే తాగి, ఆ తర్వాత ఉదరాకర్షణ ఆసనము అని చూడండి, ఇప్పుడు నేను చేస్తాను. ఇలా మోకాళ్ళ మీద గొంతుకి ఇలా కూర్చోవాలి ఉంటారు కదా, ఇలా కూర్చోవాలి. ఇలా కూర్చుని ఇప్పుడు ఈ కుడికాలు కుడికాలు కుడి మోకాల్ని నేల మీదకి ఇలా ఆనించాలి, ఎడమ మోకాల్ని నేల మీదకి ఇలా ఆనించాలి. ఇలా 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 చేయడం వల్ల పొట్టలో ఉన్న మలం డైల్యూట్ అయ్యి మోషను సుఖవిరేచనం అవుతుందన్నమాట. మందులు మాత్రలు వాడక్కర్లేదు. ఇంకా ఈ మలబద్ధకం మరీ ఎక్కువగా ఉంటే రోజు మన కలబంద మొక్క ఉంటుంది చూడండి, కలబంద మొక్కని పై తొక్క తీసేసి ఆకుపచ్చ తీసివేసి లోపల తెల్లటి గుంజు ఉంటుంది అన్నమాట, గుజ్జు. ఆ గుజ్జుని ఒక ఒక సెంటీమీటర్ పరిమాణం అంటే ఒక చిన్న ముక్క తీసుకుని నోట్లో నాలుక తగలకుండా గొంతుకులో వేసేసుకుని నీళ్లు తాగేయడం. అలా ప్రతిరోజు చేసినా సరే అజీర్ణము మలబద్ధకం నుంచి మనకి విముక్తి కలుగుతుందన్నమాట. ఇది యోగా చేయడానికి ముందు కూడా కొందరికి మోషన్ అవ్వదు, అలాంటి వాడు కూడా ఈ ఆసనం వేసి మోషన్ అయ్యాక అప్పుడు యోగాసనాలు అవి సాధన చేసుకోవాలి. మరి మేము కూర్చోలేమండి, మా బరువు ఎక్కువ, మోకాలు నొప్పులు ఉన్నాయి అలా అన్నవాళ్ళు ఏ రకమైన ఆరోగ్య సమస్య ఉన్నా డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే యోగాసనాలు, ఏ పనైనా డాక్టర్ సలహా లేకుండా ఏమీ చేయొద్దండి. ఆరోగ్య నే ఈ వీడియోలో నేను చెప్తున్న యోగాసనాలన్నీ కూడా ఆరోగ్యవంతులకి మాత్రమే. ఆరోగ్యం పాడవకుండా చూసుకుందామనే ఉత్సాహం ఉన్న వాళ్ళకి మాత్రమే. ఆరోగ్యం ఆల్రెడీ పాడైపోయింది అనుకోండి, డాక్టర్ సలహా తీసుకుని డాక్టర్ గారు చేయమంటేనే చేయాలి, అంతే తప్ప ఇలాగా Slimyogi ఛానల్ చూశాను అందులో చూసి చేసేస్తున్నాను అంటే ఇబ్బంది పడతారు. అది సో ఇది ఒక టెక్నిక్, ఇది ఒక చిట్కా అన్నమాట. మోషను తొందరగా రావడానికి, ఆ జీర్ణ ప్రక్రియ తగ్గడానికి. ఇప్పుడు మెల్లిగా లేచి నుంచోడు. ఇంకా కడుపులో కదలికలు లేవనుకోండి, అప్పుడు చేయాల్సిన పని అంటే అలాగే అలాగే ఇవ నేను ఇప్పుడు చేస్తున్న అన్నీ కూడా సుఖ విరేచనం అవడానికి సహాయపడతాయి అన్నమాట. ఇప్పుడు నేను చేస్తున్న దాన్ని స్పాట్ జాగింగ్ అంటారు.
ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రక్రియ వల్ల ఇటువైపున ఫ్యాట్ కూడా కరుగుతుంది, మన లోపల ఉన్న డైజెషన్ ఉంది, మోషన్ అవ్వడం కూడా హెల్ప్ చేస్తుంది. ఏది చేసినా సాధ్యమైనంత వరకు రెండు నిమిషాలు టార్గెట్గా పెట్టి చేస్తే మంచిదన్నమాట. చేతులు ఎలా పెట్టాం, ఎడం చేయి కిందకి, కుడి చేయి పైకి వెళ్ళింది. ఊపిరి పీల్చుకున్నాం, ఊపిరి వదులుతూ ఎడమ మోకాళ్ళు వంచకూడదు. అలాగే విశ్రాంతి స్థితి. మళ్ళీ ఊపిరి పీల్చుకుని రెండు చేతులు పైకి, ఊపిరి వదులుతూ కుడి చేయి కిందకి, ఎడమ చేయి మీదకి వచ్చేలాగా ఎడమ చేయ తలకి తగిలేలా చూసుకుని ఊపిరి పీల్చుకుని మళ్ళీ మెల్లిగా ఊపిరి వదులుతూ ఎడమ చేయి కిందకి, కుడి తల మించి వంచాలి, చెవికి తగలాలి. ఎడమ చేయి భుజం, కుడి చేయి మామూలుగా ఇలా వేలాడుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ త్రికోణాసనం కూడా.
మనకి ఉపయోగపడుతుంది. అంటే కాళ్ళు రెండు ఎడం పెడతాము. ఎడం పెట్టి ఎడం చేత్తో కుడి కాలు దగ్గర తీసుకెళ్తాం. ఎడం చేయి కుడి కాలు దగ్గర, కుడి చెయ్యి మీదకి ఇలా పైకి చూడాలి. నేను చేశాను చేయగలను, మీకు ఎంతవరకు నడుము వంగితే పొట్ట వంగితే అంతవరకు మాత్రమే చేయండి. ఇక్కడ ఎవరితోటి ఎవరికి పోటీ లేదు. మన శరీరం ఎంతవరకు మన శరీరం చెప్పే మాట మనం వినాలి. అలాగే మళ్ళీ కుడి చేయిని ఎడం చేతి పక్కకి తీసుకువెళ్తాను అన్నమాట. ఇలా తల కళ్ళతోటి ఎడమ చేతి ఎడమ చేతిపై వేలుని చూపుడు వేలుని చూస్తూ ఉంటాను. అండి ఇలా సాధన చేస్తే పొట్టలో కదలికలు వచ్చి మనకి సుఖ విరోచనం అవుతుంది. రోజు చేయాలి. చేసే ముందు కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగి చేస్తే కనుక ఫలితం తొందరగా వస్తుంది. సాధన చేయండి. నమస్తే.